అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ మమతల చట్రాలు, రచన జయలక్ష్మి అబ్బూరు గారు. అబ్బా, ఎంత అందంగా ఉంది అనుకోకుండా ఉండలేకపోయాను. ఏప్రిల్ నెల, వసంతకాలం. పేరు కూడా తెలియని ఎన్నో చెట్లు ఒక్క ఆకు కూడా లేకుండా కొమ్మలు మొత్తం పూలతో నిండిపోయి వాటి పరిమళం గాలిని సువాసనాభరితం చేస్తూ ఉంటే వాటి రంగురంగుల పువ్వుల గుత్తులు నయనానందం కలిగిస్తున్నాయి. అందుకే అమెరికా ఏప్రిల్ నెలలో నాకు చాలా ఇష్టం. అందున నా పద్దెనిమిది నెలల మనవడు ఆర్య కొత్త కొత్తవి చూస్తున్న ఆనందంలో కేరింతలు కొడుతూ ఉంటే వాడికి కబుర్లు చెప్తూ వాకింగ్కి తీసుకెళ్ళటం ఇంకా బాగుంది. గ్రానీ, ఆర్యను ఏదో ఆకర్షించినట్టుంది. వాడి అరుపు లాంటి పిలుపులో హర్షాతిరేకం. కంటి చూపు చెట్ల మీద నుంచి స్ట్రోలర్లో ఉన్న వాడి మీదకి, తర్వాత వాడు చూపిస్తున్న వైపుకి మరలింది. ఓ అమెరికన్ యువజంట వాకింగ్కి వచ్చినట్టున్నారు. ఆమె స్ట్రోలర్ తోస్తూ ఉంటే అతను కుక్కను నడిపిస్తున్నాడు. ఆర్యకి ఆ కుక్కను చూస్తే ఉత్సాహం వచ్చినట్టుంది. వాళ్ళ దగ్గరికి రాగానే ఆగి వాళ్ళని పలకరించి ఆర్యను కుక్క దగ్గరగా తీసుకెళ్ళాను. దానికి దగ్గరగా వెళ్ళిన ఆనందం వాడి కళ్లను మెరిపిస్తూ ఉంటే ఆ కాంతి నా మనసును నింపింది. అసలు కంటే వడ్డీ ముద్దు అని మాట నిజమేనేమో నాకు తెలియదు. కానీ నా మనవడు పుట్టినప్పటి నుంచి వాడి పెంపకంలో భాగమైన నాకు వాడంటే వల్లమాలిన అభిమానం. వాడితో గడిపే ప్రతి క్షణాన్ని ఆనందిస్తున్నాను. కానీ ఆ ఆనందంలో ఏదో వెలితి, నా భర్త నా పక్కన లేని వెలితి. ఆ వెలితి పున్నమి చంద్రుణ్ణి మింగేసే గ్రహణంలాగా నా ఆనందాన్ని హరిస్తూనే ఉంది. నాకు రత్నాల్లాంటి ఇద్దరు పిల్లలు, నివేదిత, నిరుపం. చక్కగా చదువుకున్నారు. అమెరికాలో ఉద్యోగాలు తెచ్చుకుని సెటిల్ అయ్యారు. వాళ్ళకి నచ్చిన మేము మెచ్చిన సంబంధాలు తెచ్చి పెళ్ళిళ్ళు చేశాం. అల్లుడు అరుణ్, కోడలు శ్రావణి మంచి పిల్లలు. మేమంటే అభిమానం, గౌరవం. వాళ్ళిద్దరికి కూడా మంచి ఉద్యోగాలు. ఇంతలో నా భర్త రిటైర్ అవ్వటంతో పిల్లల దగ్గరికి వస్తూ పోతూ జీవితం ఆనందంగా ఉందనుకుంటున్న సమయంలో నా కూతురు నెల తప్పింది అన్న వార్త ఆనందాన్ని మరింత పెంచింది. తనకు ఐదో నెలలో అమెరికా వచ్చిన మేము గ్రీన్ కార్డు కూడా రావటంతో ఇప్పటికీ దాదాపు నాలుగు సంవత్సరాలుగా ఇక్కడే ఉండిపోయాం. మొదటి రెండు సంవత్సరాలు మనవరాలు స్నిగ్ధ ముద్దు ముచ్చట్లతో రెండు నిమిషాల్లా గడిచిపోయాయి. మేము నివేదిత దగ్గర ఉన్న నిరూపం వాళ్ళు గంట ప్రయాణం దూరంలోనే ఉండటంతో ప్రతి వీకెండ్ కలిసేవాళ్ళం. పిల్లలకి సహాయపడుతున్న తృప్తి, వాళ్లతో సమయం గడపగలుగుతున్నామన్న ఆనందం, కొత్త తరం ఇచ్చిన కొంగొత్త అనుభూతి అన్నీ కలిసి నాకు నా భర్తకు జీవితం సాఫల్యమైన భావాన్ని ఇచ్చాయి. అయితే కాలం మన కోసం ఆగిపోదు కదా.
కోడలు శ్రావణి నెల తప్పటం, వాళ్ళ తల్లిదండ్రులకు వీసా రిజెక్ట్ కావటంతో తనకి మా అవసరం పడింది. ఇటు చూస్తే స్నిగ్ధకు ఇంకా పద్దెనిమిది నెలలు కూడా నిండలేదు. అప్పుడే డే కేర్కి పంపించడానికి మనస్కరించలేదు. మనవరాలి మీద ప్రేమతో, పిల్లలిద్దరికీ సాయం చేయాలన్న తపనతో వాళ్ళు అడగకుండానే నా భర్త నా కూతురు దగ్గరే ఉండి మనవరాల్ని చూసుకునేటట్టు, నేను కోడల దగ్గరికి వెళ్ళేటట్టు నిర్ణయించుకున్నాం. ఆ రోజు అది మంచి నిర్ణయంగా అనిపించినా దాదాపు రెండు సంవత్సరాల తర్వాత ఈరోజు ఆ నిర్ణయమే నాకు మనశ్శాంతి లేకుండా చేస్తోంది. అపార్థం చేసుకోకండి, నాకు నివేదిత ఎంతో శ్రావణి కూడా అంతే. స్నిగ్ధ, ఆర్య ఇద్దరూ ప్రాణమే. కానీ ముప్పై సంవత్సరాల అనుబంధం ప్రతీ క్షణం నా భర్త దగ్గర లేని లోటును గుర్తు చేస్తోంది. వీకెండ్ కలుస్తూనే ఉన్నాం, వీడియో కాల్స్ ఉండనే ఉన్నాయి. కానీ మనస్సు బరువును తగ్గించే యంత్రాలు మాత్రం లేవు. ఉదయం కాఫీ కలుపుకుంటే పేపర్ చదువుతూ కాఫీ తాగుతూ నాకు విశేషాలు చెప్పే ఆయన గుర్తొచ్చి కాఫీ రుచి కూడా మారిపోతోంది. సాయంత్రం టీ తాగుతుంటే ఆ సమయంలో ఇంటికి మళ్ళిన పక్షులను చూస్తూ గార్డెన్లో మొక్కల మధ్య కూర్చుని మేం చెప్పుకునే కబుర్లు గుర్తొచ్చి టీవీ సగంలోనే వదిలేస్తున్నాను. పడుకుంటే నన్ను అల్లుకున్న ఆర్య చేతులు కొంత స్వాంతననిస్తున్నా ఆయన స్పర్శలోని భరోసా కోసం ప్రాణం తహతహలాడిపోతోంది. ఒక్కొక్కసారి ఇండియాకి వెళ్ళిపోదామని బలంగా అనిపిస్తుంది. మా పిల్లలు నిజంగా చాలా మంచివాళ్ళు, మాకు ఏ రకంగానూ లోటు చేయటం లేదు. మేము ఇండియా వెళ్ళిపోతామంటే కూడా బాధపడినా కాదనరు. కానీ వెళ్ళాలంటే మా పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ చుట్టూ మేము అల్లుకున్న అనుబంధాలు ఆపేస్తున్నాయి. ఒక గంట కనిపించకపోతేనే వెతికేసుకునే మనవడు, అమ్మా అంటూ ఆఫీసు నుంచి రాగానే కబుర్లు చెప్పే కొడుకు, ప్రతిదానికి అత్తయ్య అంటూ నన్ను సంప్రదించి నిర్ణయాలు తీసుకునే కోడలు, వీళ్లను వదిలేసి వెళ్ళటం ఎలా? నిండా పద్దెనిమిది నెలలు కూడా లేని ఆర్యను ముక్కు మొహం తెలియని వాళ్ళ దగ్గర వదిలే పరిస్థితి కల్పించడం ఎంత దారుణం. మా చుట్టూ మేమే చాలా బలమైన మమతల చట్రాలను బిగించుకున్నాం. త్రిశంకు స్వర్గంలో ఉన్నట్టు అనిపించినా ఏమీ చేయలేని అయోమయం. ఇంతలో ఆర్య దృష్టి కుక్క మీద నుంచి మరలటంతో వాళ్లకు బాయ్ చెప్పి ముందుకు సాగాం. దారిలో ఒక చైనీస్ దంపతులు తోట పని చేసుకుంటూ కనిపించారు. చాలా అందంగా ఉంది వాళ్ళ గార్డెన్. తులిప్స్ విరగబూసున్నాయి. మిరపనారు, టమాటా నారు నాటుతున్నారల్లే ఉంది. ఆవిడ ఒక్కొక్క మొక్క అందిస్తూ ఉంటే అతను వాటిని నాటుతున్నాడు. మనస్సు పిచ్చిది కదా, అంత అందమైన తోట కూడా దానిని ఆకర్షించలేకపోయింది. గాలం వేసి లాగినట్టుగా పని చేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్న ఆ దంపతుల మీదకే వెళ్తున్నాయి కళ్ళు. అదృష్టవంతులు అనుకోకుండా ఉండలేకపోయాను. ఇక్కడి నుంచి కొంచెం దూరంలోనే పాండ్. ఆ చుట్టుపక్కల వర్షం నీరంతా అక్కడికొచ్చే అట్టు ఏర్పాటు చేయటంతో పాటు చుట్టూ మొక్కలు వేసి నడవడానికి దారి ఏర్పాటు చేయటంతో ఆహ్లాదానికి ఆహ్లాదంతో పాటు పర్యావరణానికి కూడా మేలు జరుగుతూ ఉంది. వీలైనప్పుడల్లా సాయంత్రం పాండు దగ్గరికి ఆర్యను తీసుకుని వాకింగ్కు రావటం అలవాటైపోయింది నాకు. వచ్చినప్పుడల్లా ఇక్కడుండే బాతుల కోసం ఏదో ఒక మేత పట్టుకొస్తూ ఉంటాను. ఆర్యకి ఈ బాతులను చూడటం ద్వారా బాగా చాలా సరదా.
వాటితో పోటీ పడి కేరింతలు కొడుతూ ఉంటాడు. నాకేమో వాటిని చూస్తుంటే కొంచెం ఈర్షగా కూడా అనిపిస్తూ ఉంటుంది. అన్ని బాతులు ఒక్కచోటే ఉంటాయి కదా, వాటిని దూరం చేయటానికి ఇళ్ళు లేవు, ఉద్యోగాలు లేవు కదా అని. మేమందరం ఒకే చోట ఉండలేని పరిస్థితికి కారణం ఇళ్ళు, ఉద్యోగాలే. కొడుకు వర్జీనియాలో, కూతురు మేరీల్యాండ్లో ఇల్లు కొనుక్కున్నారు. ఉద్యోగాలు అక్కడే. ట్రాఫిక్ లేకపోతేనే గంట పడుతుంది ఒకరి దగ్గర నుంచి ఇంకొకరి దగ్గరికి వెళ్ళాలంటే. పోనీ మా భార్యాభర్తలు ఏదో ఒక చోట ఉంటాం, రెండు వాళ్ళు రెండో వాళ్ళు బిడ్డను మా దగ్గర వదిలేళ్ళమని చెబుదామనుకుంటే ప్రతిరోజు ఉదయం సాయంత్రం రాను పోను కలిసి నాలుగు గంటల ప్రయాణం అవుతుంది. ఉద్యోగాలతో మిగతా పనులతో ఇప్పటికే సతమతమవుతున్న వాళ్ళకి ఈ కష్టం అదనంగా ఇవ్వలేమేమో అనిపించింది. అలా కాక ఇద్దరు పిల్లల్ని మేము ఒక దగ్గరుండి చూసుకుంటాం. వీకెండ్లో వాళ్ళు పిల్లల్ని కలవచ్చు అనుకుంటే బిడ్డల్ని తల్లిదండ్రుల దగ్గర నుంచి విడదీసే పాపం చేయలేము అనిపించింది. అన్ని కారణాలు కలిసి మమ్మల్ని విడదీయటానికి కంకణం కట్టుకున్నాయి. దీర్ఘంగా నిట్టూర్చాను. ఇప్పుడు నివేదిత నిరూపంలో స్థలం రిజిస్ట్రేషన్ కోసం ఇండియా వెళ్తున్నారు. వెళ్ళి రెండు వారాలు అయిపోయింది. రావటానికి ఇంకా నాలుగు రోజులు పడుతుంది. ఇంట్లో నిరూపం లేకపోవటం, దానివల్ల రెండు వారాలుగా మా వారిని కూడా కలవలేకపోవటం వల్ల దిగులు కొంచెం ఎక్కువైంది. వాకింగ్ ముగించుకుని వచ్చి తలుపు తీస్తుంటే చప్పుడు వినపడింది కాబోలు. అత్తయ్య, శ్రావణి వంటింటి నుంచే పలకరించింది. అప్పుడే వచ్చేసావా శ్రావణి? ఆర్యాను స్ట్రోలర్ మించి దించి వంటింటి వైపు నడిచాను. అవునత్తయ్య, ఫ్రైడే కదా, తొందరగా వచ్చే బుద్ధి అయింది. ఈ టైంకి మీ వాకింగ్ అయిపోతూ ఉంటుందని మీకు కూడా పెట్టేశాను. టీ చేతికి అందిస్తూ బయట డెక్ మీద కూర్చుందాం అత్తయ్య అడిగింది శ్రావణి. ఆర్యకు ఆడుకోవడానికి కొన్ని బొమ్మలు తీసుకుని బయటికెళ్ళి కూర్చున్నాం. నిరూపంతో మాట్లాడావా? పనులు అయిపోయాయంటనా? రిజిస్ట్రేషన్ బాగానే అయిపోయిందంట. నివేదిత షాపింగ్ చేసుకుంటూ ఉంటే ఈయన బంధువులందరినీ కలుస్తున్నారు నవ్వింది శ్రావణి. మీకు ఫోన్ చేయలేదా నిరూపం? ఆమె గొంతులో ఆశ్చర్యం. నేను రాత్రే మాట్లాడాను, రిజిస్ట్రేషన్ ఎలా అయిందో అని నిన్ను అడిగాను అంతే. అయినా అంత ఆశ్చర్యం ఎందుకు? ఎందుకా అత్తయ్య, మీ అబ్బాయి మీకు ఫోన్ చేయకుండా ఒక్కరోజు కూడా ఉండరు కదా, నేను కంప్లైంట్ చేయట్లేదులేండి నవ్వేసింది శ్రావణి. ఇంతలో డబ్ మన్న శబ్దంతో ఆర్య వైపు తిరిగిన మాకు బొమ్మలన్నీ ఒకటొకటిగా కిందకేస్తున్న ఆర్య కనిపించాడు. వీడికి బొమ్మలు ఎక్కువైపోయాయి అత్తయ్య, ఈ ఆదివారం గరాజ్ సేల్లో పెట్టేద్దాం అవసరం లేనివన్నీ. శ్రావణి గొంతులో చిరుకోపం. గరాజ్ సేల్ అంటే? ఓ, మీరు వచ్చిన తర్వాత ఇప్పటి వరకు గరాజ్ సేల్ పెట్టలేదు కదా అత్తయ్య. మన కమ్యూనిటీలో రెండు సంవత్సరాలకు ఒకసారి పెడతారు. అందరూ వాళ్ళకి అవసరం లేని వస్తువుల్ని వాళ్ళ వాళ్ళ ఇంటి ముందు అమ్మకానికి పెడతారు.
వాటిని నచ్చిన వాళ్ళు కొనుక్కుంటారు. అవునా, ఇక్కడ అందరూ బాగానే ఉన్నారుగా, అలా పాతవి కొనుక్కోవటానికి వాళ్ళు ఏం ఫీల్ అవరా? శ్రావణి నవ్వేసింది. లేదత్తయ్య, బట్టలు కూడా కొనుక్కుంటారు, వేసుకుంటారు. పాతవి అని ఫీల్ అవ్వటం నేను పెద్దగా చూడలేదు. అలా అని ఎవరు పాడైనవి సేల్లో పెట్టరు. మనం రేపు అన్నీ తీసి పక్కన పెడదాం, ఎల్లుండే కదా సేల్. ఇక నాకైతే చాలా గమ్మత్తుగా ఉంది. వస్తున్న వాళ్ళు పేదవాళ్ళలా కూడా లేరు, కానీ నచ్చినవి ఇష్టపడి కొనుక్కుంటున్నారు. ఇక అవసరం లేదని పక్కన పెట్టేసిన అన్నింటినీ గరాజ్ నుంచి, క్లోజెట్ల నుంచి సేకరించి తెచ్చి ఒక టేబుల్ మీద అమర్చి నేను శ్రావణి కుర్చీలు వేసుకుని కూర్చున్నాం. సగం వరకు అప్పుడే అమ్ముడుపోయాయి. ఇంకా అమ్ముడు పోవలసిన వాటిల్లో జంట కుందేళ్ల బొమ్మలు చాలా బాగున్నాయి. వాటిని ఎందుకు అమ్మటమో నాకు అర్థం కాల. శ్రావణేమో అవి మన ఇంటి డెకరేషన్కి మ్యాచ్ అవ్వవత్తయ్యా అంది. ఇక నేను ఊరుకున్నాను. కానీ నా దృష్టి అంతా వాటి మీదే ఉంది. ఒక అమెరికన్ జంట వచ్చారు మా దగ్గరికి. చిన్నపిల్లల్లానే ఉన్నారు. ఆ అమ్మాయి దృష్టి కుందేళ్ల మీద పడింది. తన కళ్ళల్లో మెరుపును చూస్తే తెలిసిపోతుంది అవి నచ్చాయని. శ్రావణితో బేరం ఆడటం మొదలెట్టారు. బేరం తెగినట్టుంది. కానీ అదేమిటి, శ్రావణి ఒక బొమ్మ ఇస్తుందేమిటి? శ్రావణి ఒక్కటే ఇచ్చావేంటే? వాళ్ళకొకటి చాలంటత్తయ్య. కానీ మిగిలిన ఒక్క కుందేలు బొమ్మను చూస్తే నా మనసు మెలిపెట్టినట్టయింది. అది బొమ్మే అని నాకు నేను చెప్పుకున్నా లోపల నుంచి తన్నుకొస్తున్న దుఃఖపు తెర ఆగట్లేదు. శ్రావణి వద్దు, అలా విడదీసి ఇవ్వద్దు. కావాలంటే ఆ బొమ్మను ఫ్రీగా ఇచ్చేయి. నా గొంతులో ఎంత వద్దనుకున్నా జీర ధ్వనించిందేమో. శ్రావణి నా వైపు విచిత్రంగా చూసింది. కానీ వెంటనే లేచి ఆ బొమ్మను తీసుకుని అప్పటికే కొంచెం ముందుకు వెళ్ళిపోయిన వాళ్ళు దగ్గరికి వెళ్ళి అందించింది. వెనక్కి వచ్చిన శ్రావణి చూపులో ప్రశ్నలు, నా చుట్టూ నా సమాధానాల్ని మింగేసిన మమతల చట్రాలు. ఇక నివేదిత, నిరూపం ఉదయాన్నే వచ్చారు ఇండియా నుంచి. అందరం డిన్నర్కి ఇక్కడే కలుస్తున్నాం. కిచెన్లో వంట చేస్తున్న నాకు శ్రావణికి కబుర్లు చెప్తూ కూర్చున్నాడు నిరూపం. నా మనసంతా రాబోయే గడియల తాలూకా ఊహలతో నిండింది. ఒక చిరునవ్వు చెప్పకుండానే నా పెదవుల మీద పరుచుకుంది. ఇంతలో డోర్ బెల్ మోగింది. పరుగున వెళ్ళి తలుపు తీయాలనిపించినా నా వయస్సు, నేను చూపించాల్సిన హుందాతనాన్ని గుర్తు చేయటంతో ఆగిపోయాను. నిరూపం వెళ్ళి తలుపు తీశాడు. గ్రానీ అంటూ వచ్చిన స్నిగ్ధ నన్ను అల్లుకుపోయింది. అమ్మా, I missed you అంటూ నా భుజం మీద తలవాల్చింది నివేదిత. వాళ్ళ వెనకాలొచ్చిన మా వారి ప్రేమ తన చూపులతోనే నన్ను చుట్టేసింది. చూపులతోనే ప్రశ్నలు, చూపులతోనే సమాధానాలు. నా వాళ్ళందరినీ చూసుకుంటూ ఉంటే మనసంతా నిండిపోయినట్టయింది. ఇది జీవితం, ఇది సంతోషం. దీని ముందు వేయి సంక్రాంతులైనా చిన్నబోతాయి. అమ్మా, అన్నయ్య అయితే డిన్నర్ అయ్యాక చెబుదామన్నాడు కానీ నేను ఆగలేను. రా, నీకు మంచి గుడ్ న్యూస్ చెప్తాను అని చేయి పట్టుకుని ఫ్యామిలీ రూమ్ వైపు లాక్కెళ్ళింది నివేదిత. రండి రండి అంటూ ఫ్యామిలీ రూమ్కి రండి, మిగతా వాళ్ళను కూడా పిలిచింది. దానికి అంతా హడావిడే.
నివి, నువ్వు అసలు ఆగలేవా? నేను నీకు చెప్పకుండా ప్లాన్ చేయాల్సింది, నిరుపం టీజ్ చేస్తూ వచ్చాడు. అది నా ఐడియా అయితే నాకు చెప్పకుండా ఎలా ప్లాన్ చేస్తావు? మాట పైన పెట్టుకోదు నివేదిత. అయినా మంచి విషయానికి వెయిట్ చేయించకూడదన్నయ్య. అమ్మా నాన్న, గెస్ what? మమ్మల్ని ఇద్దరినీ చేపట్టుకుని సోఫాలో కూర్చోబెడుతూ అడిగింది. ఏమిట్రా హడావిడి? మా ఆయన గొంతులో మురిపెంతో కూడిన చిరునవ్వు. దీనికి ఎంత హడావిడో ఈయనకంత నిదానం. ఏమీ లేదు నాన్న, మేమిద్దరం ఇప్పుడుంటున్న ఇళ్ళు అమ్మేసి ఇక్కడ దగ్గరలో కడుతున్న కొత్త కమ్యూనిటీలో పక్కపక్కన ఇళ్ళు తీసుకుంటున్నాం చెప్పేసింది నివేదిత. అది చెప్పిన విషయం పూర్తిగా అర్థమమ్మకు అవ్వకముందే, అమ్మ నాన్న we are very sorry, నా పక్కన నేలపైన మోకాళ్ల మీద కూర్చున్న నా ఒడిలో తల పెట్టుకున్నాడు నిరుపం. ఎందుకు నాన్న? ఆప్యాయంగా తలపైన చెయ్యేశాను. మాకు నిజంగా తెలియలేదమ్మా, మా అవసరాలు తీరిపోతున్న కొద్దీ అంతా బాగానే ఉంది అనుకుంటూ ఉన్నాం. ఇండియాకి వెళ్ళినప్పుడు భారతి పిన్ని అంటేనే గాని మాకు ఆ ఆలోచన రాలేదు. ఏమందిరా భారతి? నువ్వు నా దగ్గర నాన్న చెల్లి దగ్గరే ఉన్నారని తెలిసి, ఒరేయ్ మీ నాన్న మిమ్మల్ని మీ అమ్మని మిస్ అవుతారని ప్రమోషన్ కూడా వదులుకున్నారా. ఏ శుభకార్యానికైనా వస్తే కలిసి వచ్చేవారు. అలాంటి వాళ్ళని మీరు పిల్లలై పుట్టి విడగొట్టారు కదరా అంది. నిరుపం గొంతులో పశ్చాత్తాపం తాలూకు జాడలు కనిపిస్తున్నాయి. ఏడ్చిందిలే, దాని మాటలు పట్టించుకోకు. తల్లికి సహజమైన ఓదార్పు వచ్చింది బయటికి. లేదు లేదమ్మా, శ్రావణి కూడా చెప్పింది నాకు. గరాజ్ సేలప్పుడు కుందేలు బొమ్మల జత గురించి నువ్వు ఎలా ఫీల్ అయ్యావో, మేమెందుకు మీ గురించి అలా ఆలోచించలేదో నాకు అస్సలు తెలియటం లేదు. తెలిసిన తర్వాత ఒక్క క్షణం కూడా మిమ్మల్ని అదే స్థితిలో ఉంచలేను. అమ్మా, మేము ఇండియాకు వెళ్ళినప్పుడు బంధువులంతా ఎంత బాగా చూసుకున్నా అన్నయ్య నాతోటే ఉన్నా అరుణ్ణి చాలా మిస్ అయ్యాను. మరి నువ్వు నాన్న ఒకరినొకరు మిస్ అవుతారు అనే ఆలోచన ఎందుకో మాకు రాలేదు. ఇండియాలో అడగకుండానే ఉచిత సలహాలు ఇచ్చేస్తూ ఉంటారని చిరాకు పడేదాన్ని. కానీ మనకు సలహా కావాలని తెలియనప్పుడు ఇలా అడగకుండానే ఇచ్చే సలహాలే ఉపయోగపడతాయేమో. నివేదిత గొంతులో ఆర్ద్రత. ఇల్లు ఇక్కడ కొంటే రోజూ మీరు వెళ్ళొస్తారా, కష్టం కదా తల్లి అడిగాను నివేదితని. లేదమ్మా, అరుణ్ ఆల్రెడీ ఇక్కడ జాబ్ చూసుకున్నాడు. నేను కూడా తొందరలోనే మారిపోతాను, నీకు తెలుసా? అరుణ్కి ఆలోచన చెప్పగానే వెంటనే ఆచరణలో పెట్టేశాడు. ఇల్లు కూడా వెతికేశాడు. రేపెళ్ళి చూద్దామమ్మా ఉత్సాహంగా చెప్పింది నివేదిత. అవునత్తయ్య, పక్క పక్కన ఇళ్ళు, మీరిద్దరూ ఏ ఇంట్లో అయినా ఉండొచ్చు. మీరు ఎక్కడుంటే పిల్లలిద్దరూ అక్కడే. మీకు సాయం కోసం ఒక అమ్మాయిని కూడా మాట్లాడాను. రోజు మూడు గంటలు పనిచేస్తుంది మన దగ్గర. శ్రావణి తన వంతు సాయం అన్నట్టుగా చెప్పింది. చుట్టూ చూశాను.
నా వాళ్ళు, నా భర్త, నా కొడుకు, కోడలు, నా కూతురు, అల్లుడు, మనవరాలు, మనవడు, అందరి కళ్ళల్లోనూ ప్రేమ, సంతోషం. నా పెదవుల మీదకి నవ్వుతో పాటు కళ్ళల్లోకి నీళ్లు కూడా చేరాయి. మా ఆయన కళ్ళు నా కళ్లకు ప్రతిబింబాలా అన్నట్టుగా నా భావాన్ని ప్రతిఫలిస్తున్నాయి. ఒకరి కోసం ఒకరు ఆలోచిస్తే మమతల చట్రాలు కూడా అనురాగలతలకు ఆలంబనవుతాయి, అవధులు లేని ఆనందానికి ఆరామాలవుతాయి అని అనుకోకుండా ఉండలేకపోయాను. అదండి కథ. ఎంత అద్భుతంగా ఉంది చూడండి. ఇద్దరు కొడుకులు, ఇద్దరు కో కొడుకు కూ మన కోడలు, అలాగే కూతురు, అల్లుడు, ఇద్దరు కూడా ఒక మంచి డెసిషన్ తీసుకున్నారు. తీసుకొని ఒక రెండు ఇళ్ళు పక్క పక్కన పెట్టుకోవటం వలన ఆమెకు ఆ బెంగ లేకుండా చేయాలనే ప్రయత్నం చేశారు. ఆమెకు కూడా ఏంటంటే భర్త లేని లోటు కనపడుతూనే ఉంది ఆమె దగ్గర. అందుకనే పిల్లల దగ్గరుంటే బాగుంటుంది అనేది ఒక మంచి ఆలోచన చేశారు ఆ కొడుకు కానీ అల్లుడు కానీ. అంత ఇంత గొప్ప కథను అందించినటువంటి జయలక్ష్మి గారికి మా కృతజ్ఞతలు మా ఛానల్ తరపున. Thank you.